BAJ LLB course, honours course complete చేసిన తర్వాత వారు మీడియా ప్రొఫెషనల్గా చూస్ చేసుకోవచ్చు, లేకపోతే లా ప్రొఫెషనల్గా అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయొచ్చు, అండ్ ఎగ్జామ్స్ రాసి జడ్జ్గా కూడా అవ్వచ్చు.
Yes sir.
Above all చాలామందికి తెలిసింది ఈ పార్టీ, బట్ కార్పొరేట్ సెక్టర్లో కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి మీడియా ప్రొఫెషనల్స్కి. అట్ the same time లా వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి. చాలా వరకు అవగాహన అనేటువంటిది తక్కువగా ఉంటుంది విద్యార్థుల్లో కూడా.
Yes sir.
సో ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి కార్పొరేట్ సెక్టర్లో, మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు మెయిన్గా ఏంటంటే సార్, ఎస్పెషల్లీ మీడియా హౌసెస్లో ఇవాళ రేపు మీరు తీసుకుంటే ప్రతి మీడియా హౌస్ కూడా లీగల్ ఎక్స్పర్ట్స్ని పెట్టుకుంటుంది.
అవును.
ఇప్పుడు మాకు డిఫమేషన్ కేసులు వస్తున్నాయి, మేము దీన్ని ఎట్లా డీల్ చేయాలి, రైట్, మేము ఎట్లా డీల్ చేయాలి అనే దాని మీద లీగల్ ఎక్స్పర్ట్స్ని తీసుకుంటున్నారు. ఎట్ the same time ఎప్పుడైతే ఈ BAJ LLB Hons course చేసిన వాళ్ళు బయటకు వస్తారో వాళ్ళకు ఉన్నంత డిమాండ్ నాకు తెలిసి ఎవరికి ఉండదండి. అది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే సార్, ఈ BAJ LLB course అనేది చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్ అనేది ఇస్తుంది వాళ్ళకి. ఇప్పుడు మీడియా హౌస్ల వాళ్ళకే ఇందాక అనుకున్నాం మనం, డిఫేమేషన్ సూట్స్ వస్తున్నాయండి, మేము లీగల్లీ కరెక్ట్ అండి, కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ వర్డ్ అనేది మాట్లాడకుండా ఉండాల్సింది, ఇట్లాంటి చిన్న చిన్న వాటి మీద అవుతున్నాయి. దానివల్ల మీడియా హౌసులు కూడా బెంబేలెత్తిపోతున్నాయి కొన్నిసార్లు. ఇప్పుడు పెద్ద మీడియా సంస్థలు అనుకోండి, వాళ్ళకి ఎక్స్పర్ట్స్ ఉంటారు, అందరూ ఉంటారు, ఓకే. చిన్న చిన్న మీడియా సంస్థలు కూడా ఇవాళ డిఫేమేషన్ కేసుల విషయంలో సతమతమవుతున్న కేసెస్ ఉన్నాయి, మనము చదువుతున్నాం. ఇప్పుడు ఎప్పుడైతే ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేసిన పిల్లలు బయటకు వస్తారో వాళ్ళకి డెఫినెట్లీ మీడియా హౌసులే కాకుండా కార్పొరేట్ సైడ్ కూడా సార్, ఇప్పుడు కార్పొరేట్ సైడ్స్లో కూడా మంచి మంచి బహుళజాతి సంస్థలు అంటాం మనం, ఎంఎన్సీస్ కూడా చాలా ఫేస్ చేస్తున్నాయి డిఫేమేషన్ కానీ, కాపీ రైటింగ్ ఇష్యూస్ కానీ, IPR issues కానీ, వీటన్నిటిలో కూడా మెయిన్గా ఏంటంటే అవగాహన రాహిత్యం అని అంటా నేను, ఒకటే మాట.
Yeah, IPR issues.
దానివల్ల కూడా వాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు. మేము ఈ ఆఫర్ చేసే ఈ కోర్సు వల్ల చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని అయితే నమ్ముతున్నాం సార్.